శ్రీమతే రామానుజాయ నమః. 30వ పాసురానికి వచ్చాము. గ్రంథంలో చివరి పాసురము ఫలశ్రుతి పాసురము. ఈ పాసురములో ఆండాళ్ తల్లి ఇప్పుడు దాకా మొదటి నుంచి 29వ పాసురం దాకా ఒక గొల్లకుల బాలికలాగా అనుకారం చేసి పాడింది. కానీ ఈ పాసురంలో తను ఈ భూలోకములో ఎలా అవతరించింది? పెరియాళ్వార్లకి కూతురుగా అవతరించింది కదా, తనయగా అవతరించింది. అలాంటి ఆచార్య సంబంధము కలిగిన పెరియాళ్వారే విష్ణు చిత్తే తనకి ఆచార్యను అని తెలియచేస్తూ ఈ చివరి పాసురాన్ని మనకి అనుగ్రహించారు. పాసుర సారము: తనవలే వ్రతము ఆచరించకపోయినా ఈ ప్రబంధము అనుసంధానము చేస్తే పెరుమాళ్ల యొక్క కటాక్షము కలుగునని అనుగ్రహించింది. పాసుర తాత్పర్యము: ఓడలు కలిగిన సముద్రముని చిలికిన మాధవుని కేశవుని చంద్రును పోలిన ముఖములు కలిగిన గోపికలు చేరి ప్రార్థించి పురుషార్థమును పొందిన విధమును శ్రీవిల్లిపుత్తూరులో అవతరించిన శ్రీ విష్ణుచిత్త తనయ గోదమ్మ సాయించిన 30 పాసురములను క్రమము తప్పగా ప్రేమతో భక్తితో అనుసంధించిన వారు చతుర్భుజుడు వాత్సల్యభరత నేత్రములు కలిగిన వాడైన శ్రీయఃపతి యొక్క కటాక్షమును అంతటును పొంది సుఖించెదరు. ఇలాంటి సుఖము మీకు దక్కి ఉంటుందని నమ్మకం. ఈ 30 రోజులు మీరు మాతో పాటు వ్రతాన్ని ఆచరించుంటారు అనే నమ్మకము. ఎన్నో ఏళ్ల క్రితం ఈ గ్రంథాన్ని ప్రసాదించింది ఆండాళ్ తల్లి. కానీ ఇది నిజము కాకపోతే, లోకక్షేమానికైన వ్రతము కాకపోతే ఈనాటి వరకు మనం ఈ వ్రతాన్ని ఆచరిస్తామా? మీరు లోకక్షేమానికి ఈ వ్రతాన్ని ఆచరించుంటారు అని నమ్మకం. లోకక్షేమం అంటే ఆ గొల్లకులం బాగుండాలి అని ఒక కోరికతో ఈ వ్రతాన్ని మొదలెట్టారు. ఇప్పుడు వాళ్ళకి దొరికింది పురుషార్థమైన కృష్ణుడు. మీరు అలాగే మీకోసం ఏదో కావాలని అనుకుని ఈ వ్రతాన్ని ఆచరించినా మీకు కృష్ణుడు దొరుకుతారు, ఆచార్య కృప మీపై వస్తుంది అనే నమ్మకంతో మనం కలిసి ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం, ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం.